పెహల్గాం ఉగ్రదాడి త్రుటిలో తప్పించుకున్న 39 మంది, గుర్రాల వల్ల 28, ఉప్పు వల్ల 11 మంది సేఫ్. సో ఉప్పు వల్ల పెహల్గాం ఉగ్రదాడిలో 26 మంది టూరిస్టులు మరణించారు. కానీ అదే టైంలో అక్కడ ఉండాల్సిన మరో 39 మంది ఆలస్యం వల్ల మరణం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. సాల్టీ మటన్ రోగన్ జోష్ 11 మందిని, గుర్రాల ఆలస్యం 28 మందిని, భేల్పూరి తినేందుకు ఆగిన క్షణాలు ఒక జంట ప్రాణాలు కాపాడాయి. వివరాల్లోకి వెళితే కేరళలోని కొచ్చి నుంచి 11 మంది సభ్యులతో కాశ్మీర్ వచ్చిన ఓ ఫ్యామిలీ కాసేపట్లో బైసరాన్ చేరుకుంటామనగా ఓ రెస్టారెంట్ వద్ద ఆగింది. వారు ఆర్డర్ చేసిన మటన్ రోగన్ జోష్లు ఉప్పు ఎక్కువైంది. దాంతో రెస్టారెంట్ సిబ్బంది స్పందించి మళ్ళీ కొత్తగా వండి ఇవ్వడంతో ఒక గంట ఆలస్యమైంది. ఈ ఆలస్యం వల్ల చూసిరా మనిషి ప్రాణాలు ఏడవ దక్కితే కూడా తెలియదు. ఒక ఫ్యామిలీ 11 మంది సభ్యులతో ఉన్నటువంటి ఫ్యామిలీ పోవాల్సిన బైసన్ ప్రాంతానికి ఒక గంట లేట్ అయింది. మటన్లో ఉప్పు ఎక్కువైతే మళ్ళీ మటన్ వండుతామన్నారట. ఆ గంట సేపు వాళ్ళ ప్రాణాలు కాపాడింది. సో ఈ ఆలస్యం వల్ల వాళ్ళు బైసరాన్కు చేరే సమయానికి దాడి జరిగిపోయింది. గుర్రాలు వెనక్కి పరిగెత్తడం చూసిన కుటుంబం స్థానిక డ్రైవర్ సలహా మేరకు వెనక్కి వెళ్ళి తమ ప్రాణాలను కాపాడుకుంది. సాల్టీ మటన్ రోగన్ జోషే దేవుడి రూపంలో తమను కాపాడిందని ఆ కుటుంబం మీడియాకు తెలిపింది. జంటను కాపాడిన బేల్పూరి స్నాక్ అట. ఇంకో సంఘటన, జైపూర్కు చెందిన నవదంపతులు మిహిర్ కోమల్ సోనీ బైసరాన్లో బేల్పూరి తినేందుకు ఓ నిర్మానుష్య ప్రాంతంలోకి వెళ్లారు. అక్కడ బేల్పూరి తింటుంటే అకస్మాత్తుగా కాల్పుల శబ్దాలు, అరుపులు వినిపించాయి. దాంతో వాళ్ళు పరిగెత్తుకుంటూ గుర్రంపైకి ఎక్కి వెనక్కి వచ్చేసి తమ ప్రాణాలు కాపాడుకున్నారు. స్నాక్ బ్రేక్ తీసుకోవడం వల్లే తాము ప్రాణాలతో బయటపడ్డామని మిహిర్ మీడియాకు చెప్పారు. గుర్రాల ఆలస్యంతో ఇంకొక 28 మంది సేఫ్ అయ్యారట. ఎట్లా? కొల్హాపూర్, సాంగ్లీ, పూణే, రత్నగిరి నుంచి 28 మందితో కూడిన టూరిస్టుల బృందం బైసరాన్ మైదానానికి 26 గుర్రాలపై వెళ్లాలనుకుంది. గుర్రాల యజమానులు ఒక్కొక్కరికి 3200 డిమాండ్ చేయడంతో అక్కడే 15 నిమిషాల పాటు బేరసారాలు జరిగాయి. సో ఇక్కడ బేరసారాల వల్ల కూడా లేట్ అయింది. మరో 15 నిమిషాలు 28 గుర్రాలు సిద్ధం చేయడానికి పట్టింది. అమ్మ 28 మంది గుర్రం. ఈ ఆలస్యం వల్ల వారు బైసరానికి చేరేలోపు దాడి జరిగింది. మేము గుర్రాలపైకి 500 మీటర్లు వెళ్ళగానే ఒక అతను బైసరానికి వెళ్ళకండి, కాల్పులు జరుగుతున్నాయని అరిచాడు. దాంతో వెంటనే